హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to JS Studies. చూడండి ఫ్రెండ్స్, జనవరి 2 టెట్ ఎగ్జామ్ జరిగింది ఫ్రెండ్స్. వాటిలో మార్నింగు ఆఫ్టర్నూను వచ్చిన తెలుగు బిట్స్ చూద్దాం ఈ వీడియోలో. చూడండి, మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ బిట్ వచ్చేసి బతుకమ్మ పండుగ ఏ మాసంలో జరిగిందని అడిగారు. ఆన్సర్ వచ్చేసి ఆశ్వయుజం అనమాట. నెక్స్ట్ వృద్ధి సంధి మీద ఒక బిట్ అడిగారు. ఏకైక ఇచ్చేసి ఇదే సంధి అని అడిగారు. ఆన్సర్ వచ్చేసి వృద్ధి సంధి. నెక్స్ట్ చూడండి, టి కృష్ణమూర్తి యాదవ్ తొలి రచన ఏది? తొక్కుడు బండ. అతని రచన తొలి రచన ఏదంటే తొక్కుడు బండ అనమాట. రాజుకి నానార్థాలు అడిగారు. రాజుకి నానార్థాలు వచ్చేసి చంద్రుడు, భూపాలుడు, ఇంద్రుడు అనమాట. నెక్స్ట్ అచ్చోట, ఇది ఏ సంధి అని అడిగారు. త్రిక సంధి. ఆ ప్లస్ చోట విడదీస్తే ఇలా వస్తుంది. నెక్స్ట్ ఘన విభజన మీద ఒక బిట్ రావడం జరిగింది. నెక్స్ట్ అరటి తొక్క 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 రాదు, ఇదే అలంకారం అని అడిగారు. ఆన్సర్ వచ్చేసి చేకానుప్రాస అలంకారం. నెక్స్ట్ పయోనిధి వృత్పత్తి అర్థం ఏంటని అడిగారు. నీటికి నిధి వంటిది. దీనికి పయోనిధికి వృత్పత్తి అర్థం ఏంటంటే నీటికి నిధి వంటిది, సముద్రం అనమాట. నెక్స్ట్ చూడండి, సుమతి శతక కర్త ఎవరంటే బద్దెన. నెక్స్ట్ దీపం వికృతి అడిగారు, దివ్య అనమాట. సత్య దూరం, దీనికి సమాసం అడిగారు ఫ్రెండ్స్. సమాసం వచ్చేసి షష్ఠి తత్పురుష సమాసం, అంటే సత్యమునకు దూరం అనమాట. నెక్స్ట్ జైలు కథల సంపుటి మీద ఒక బిట్ అడిగారు. కళల గురించి మీద ఒక బిట్ అడిగారు. నీటిలో పడిన తేలు తేలుతుందా అని అడిగారు. కర్షకుడు పర్యాయ పదాలు, నీటిలో పడిన తేలు తేలుతుందా ఇదే అలంకారం అని అడిగారు. ఇది చేకానుప్రాస అలంకారం అనమాట. కర్షకుడికి పర్యాయ పదాలు అడిగారు. కర్షకుడు అంటే రైతు, హాలికుడు, కృషివలుడు. నెక్స్ట్ చూడండి, రంగనాథ రామాయణం గోన బుద్ధారెడ్డి. రంగనాథ రామాయణం ఎవరు రచించారంటే గోన బుద్ధారెడ్డి అనమాట. నెక్స్ట్ దొడ్డ పర్యాయ పదాలు ఏంటంటే గొప్ప, పెద్ద. పారజూసిన పరసేన పరచూచు అలంకారం ఏంటంటే యమక అలంకారం. అభినవ పోతన బిరుదు ఎవరికి ఉందంటే వనమాలై వరదాచార్యులకి అనమాట అభినవ పోతన బిరుదు. నెక్స్ట్ పల్లెటూరి పిల్లగాడు పాట రాసింది ఎవరు అని అడిగారు. సౌరు అంటే అర్థం ఏంటి? అందం. ధర నానార్థాలు అడిగారు. వెల, భూమి, ధర అంటే నానార్థాలు అనమాట. నెక్స్ట్ చూడండి, కమలాకరం ఉత్పత్తి అర్థం ఏంటి అని అడిగారు. కపోత వృద్ధుడిలో విశేషణం ఏంటి అన్నాడు, ఉత్తర పదం అనమాట. యాయతి యొక్క చరిత్ర, యొక్క అంటే షష్ఠి తత్పురుష సమాసం. ఇలా ఇచ్చేసి ఇదే సమాసం అని అడిగారు. శోభ సాహిత్య మాసపత్రిక మీద ఒక బిట్ అడిగారు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఛందస్సు మీద ఒక బిట్ అడిగారు. నెక్స్ట్ చూడండి, చెరబండరాజు అసలు పేరు ఏంటి అని అడిగారు. చెరబండరాజు అసలు పేరు వచ్చేసి బద్దం భాస్కర్ రెడ్డి. నెక్స్ట్ అవని అర్థం ఏంటి అని అడిగారు. అవనికి అర్థం వచ్చేసి భూమి, వెల, వసుధ, ఇవన్నీ అవనికి అనమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని బిట్ల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.